Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇదైతే సాటర్‌డే రోజు నైట్ రొటీన్, అలాగే సండే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ వరకు ఏం ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్ ఎర్లీగానే చేసామన్నట్టు ఇక్కడైతే కొన్ని గిన్నెలు ఉంటే ఇంకా తోమేస్తున్నాను. నైట్ టైం ఇలా ఈ కిచెన్ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ అనేది ఫ్రెష్‌గా ఉంటుంది కదా! మనకి కిచెన్‌లోకి రాగానే ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇదైతే మా ఆర్మీ క్వార్టర్స్ లో కిచెన్ అండి. ఇది ఇంతే చిన్నగానే ఉంటుంది. సరిపోతుంది. మా ఫ్యామిలీ ఆఫ్ ఫోర్‌కి అయితే ఇది ఆహ్, సరిపోతుందనే చెప్పొచ్చు. కానీ ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఏం చేస్తాం మనం, ఇంక ఉండేది త్రీ ఇయర్స్ కదా! అలా ఒక్కొక్కసారి త్రీ ఇయర్స్ ఉంటాం. ఒక్కొక్కసారి టూ ఇయర్సే ఉంటాం కదా! ఇంకా అలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడున్న చలికి ఆహ్, డైలీ నైట్ టైమ్ గిన్నెలు క్లీన్ చేసుకోవాలంటే కొంచెం టాస్క్ అనే చెప్పాలి. కానీ నైట్ తోముకుంటేనే బావుంటుంది. అదే మార్నింగ్‌కైతే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది నాకైతే. కొంచెం ఎక్కువ పనిలాగే ఉంటుంది. ఇంక అందుకే రోజు క్లీన్ చేసుకొనైతే పడుకుంటాను. ఇంక ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఎలాంటి పురుగులు కూడా రావు కదా! అందుకే ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇంకిప్పుడు చలికాలం అంటే ఎలాంటి పురుగులు ఉండవు గానీ, కొంచెం సమ్మర్ స్టార్ట్ అయిందంటే బొద్దింకలు అవి కూడా స్టార్ట్ అయితాయి. అందుకే ఎప్పుడు కిచెన్ క్లీన్‌గా పెట్టుకుంటాను. ఇంక ఇవైతే కూరగాయలు తెచ్చాను ఆ రోజు నేను ఈవినింగ్. అయితే హ్మ్, పుదీనా తెస్తే ఏం బాలేదు. అది కవర్‌లో ప్యాక్ చేసి ఇవ్వడం వల్లేమో కింద కాడల దగ్గర అప్పుడే కొంచెం ఖరాబ్ అయినట్టుంటే ఇంకా దాన్ని నేనైతే క్లీన్ చేస్తున్నాను ఇలాగా. ఫస్టే చూసింటే క్లీన్ చేసేదాన్ని. నేను ఫస్ట్ చూడక మళ్ళీ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఇదంతా పడింది. మళ్ళీ డబల్ పని అయింది ఆ రోజైతే నాకు. ఒక్కొక్కసారి అలాగే అయితుంటుంది కదా! ఫస్ట్ చూసుకోకపోతే ఇంక ఇలాగే డబల్ పనే అవుతుంది. అప్పుడప్పుడు అలా అవుతుంది. ఇంకేం చేస్తాం, అదైతే క్లీన్ చేసుకొని ఇంకా అలా డ్రై చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ కల్లా ఆరిపోతుంది. దాన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవడమే ఇంకొక డబ్బాలో పెట్టేసి అన్నట్టు. దాన్నయితే ఇంకా అలా క్లీన్ చేసుకున్నాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ కోసము ఇవి సబ్జా సీడ్స్, చియా సీడ్స్ అయితే నానబెట్టేసి పక్కన పెడుతున్నాను. ఇంకా బాదం కూడా నానబెట్టేసాను అలాగే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అండి. ఇ- ఇక్కడ పాలతను వచ్చాడు మార్నింగే సెవెన్ థర్టీకి వరకు పాలతను వచ్చేస్తాడు. అతను వచ్చినప్పుడు ఇంకా ఇలా పాలు తీసుకొని ఇంకా వేడి పెడుతున్నాను. పిల్లలు లేచే వరకు వేడైపోతాయి అన్నట్టు. అలాగే నాకు కూడా టీ పెట్టేసుకుంటున్నాను. అప్పటికే మా హస్బెండ్ లేచి గ్రీన్ టీ పెట్టుకొని అయితే తాగేశారు. ఇంకా నేనైతే పాలు వేడి పెట్టేసి నా కోసం టీ కూడా పెట్టేసుకుంటున్నాను. అప్పటికి పిల్లలు లేవలేదండి. ఇంక అందుకే ప్రశాంతంగా టీ కూడా పెట్టేసుకుందామని అయితే ఇంక ఇక్కడ టీ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా నాకు టీ నాకు ఒక్కదానికే కదా, అందుకే కొంచెమే పెట్టేస్తున్నాను. ఇంకా టీ పెట్టేసుకొని నేను కొంచెం పిల్లలు లేవలేదు అని అప్పుడే అనుకుంటున్నానో లేదో మా వోడు లేసొచ్చి వెనకాల అమ్మ అని పిలుస్తున్నాడు నన్ను. ఇంకా అక్కడ ట్రైప్యాడ్ అడ్డం ఉందన్నట్టు ఇక్కడ రావడానికి నన్ను ఎత్తుకో, నన్ను తీసుకో అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇంకా వాడితో మాట్లాడుతూనే నేను ఆ బాదం అయితే ఒలుచుకొని ఇంకా వన్ తీసుకున్నాను. వన్ తీసుకొని కొద్దిసేపు అలా ప్యాంపర్ చేస్తే సెట్ అయిపోతాడు. లేదంటే రోజంతా సతాయిస్తూనే ఉంటాడు ఇంకలా. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి వచ్చేసి నేను ఇక్కడ శాండ్విచ్ చేస్తున్నాను.
ఇది వెజ్ శాండ్విచ్ అండి. అందులో ఒక కీరా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. మన దగ్గర ఏ ఏ కూరగాయలు ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఈరోజు కొన్నే ఉన్నాయి. అవి మాత్రమే వేసుకున్నాను. ఆ తర్వాత ఒకటి క్యారెట్ కూడా తురిమి వేసుకుంటున్నాను. కట్ చేసైనా వేసుకోవచ్చు. కానీ ఇలా తురిమి వేసుకుంటేనే బావుంటుందన్నట్టు ఇలాగే వేసుకున్నాను నేను. ఇంకా అది క్యారెట్ తురిమి అందులో వేసుకున్నాక ఒక చిన్న టమాటా కూడా కట్ చేసుకొనైతే వేసుకుంటున్నాను. నేను ఒకసారి ఎంహెచ్‌కెళ్ళినప్పుడు తిన్నా ఈ శాండ్విచ్. ఇంక అప్పటినుంచి ఇంట్లో ఎప్పుడు బ్రెడ్ ఉన్నా ఇలా శాండ్విచ్ చేసుకుంటాను. మాకైతే శాండ్విచ్, పిల్లలకైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తాను. వాళ్ళు ఇలా శాండ్విచ్ చేస్తే తినరు. ఇంకా అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత మైనీస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా అందులో కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకుంటున్నాను. మామూలుగా అయితే శాండ్విచ్‌లో ఉప్పు, కారం వేస్తారో లేదో తెలీదు నాకైతే. నేను యూట్యూబ్‌లో చూస్తే అయితే ఉప్పు, కారం అయితే ఏం వేయలేదు. కానీ నాకు ఇలా కారం టేస్టే నచ్చుతుంది. మామూలుగా కూరగాయలు, మైనీస్ అందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేసి చేస్తు చేశారు. కానీ నాకు ఈ ఫ్లేవర్ నచ్చింది. ఒకసారి ట్రై చేశాను. ఇంక ఇలాగే చేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ మిక్స్ చేసుకొని బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకొని ఇలా పాన్ పైన టోస్ట్ చేసుకోవడమే. టోస్టర్‌లో అయితే ఇంకా క్రంచీగా వస్తుందేమో బ్రెడ్ గానీ, నా దగ్గరైతే టోస్టర్ లేదు. ఇంకా అందుకే ఇలా ప్యాన్‌లోనే బా బాగా టోస్ట్ చేసుకుంటున్నాను. కొంచెం బ బ్రౌనిష్ కలర్‌లోకొచ్చే వరకి టోస్ట్ చేసుకుంటే బావుంటుంది. కొంచెం అలా లిడ్ పెట్టుకోవడం వల్ల అందులో ఉన్న సబ్జీ కూడా కొంచెం స్టీమ్ లాగా అవుతుందన్నట్టయితే అలా క్లోజ్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసినప్పుడైతే అలా లిడ్ పెట్టుకోవద్దు. లేదంటే స మొత్తం మెత్తబడిపోతుంది కదా బ్రెడ్, అందుకని. ఇంకా అలా వేసుకొని నేనైతే ఇలా స్లైసెస్‌లాగా కట్ చేసుకొనైతే తింటున్నాను. బావుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి. Thank you for watching. Have a nice day. Please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.